ఇరవైవ లాలో ఎవరికైనా కమిట్ అయి ఉండవు. కమిట్ అయి ఉండటం వల్ల సేఫ్ గానే ఉన్నామనే ఫీల్ తీసుకొస్తుంది. కానీ రియాలిటీలో ఎదుటి వారి గోల్స్ కి నువ్వు ఒక సర్వెంట్ లాగా ఉంటావు. అదే ఇండిపెండెంట్ గా ఉంటే నువ్వు ఒక రేర్ అండ్ వాల్యుబుల్ ఫీల్ ని తీసుకొస్తావు. ఎవరితోనే నువ్వు కలిసి ఉండకపోవడం వల్ల నీ హ్యాండ్ ఒక టాప్ పొజిషన్ లో ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు అప్పుడు నిన్ను కోరుకుంటారు. ఈ లా చెప్పేది ఏంటంటే మూర్ఖులే పరిగెడతారు ఎవరి సైడ్ ఉండాలని. నిన్ను నువ్వు కమిట్ చేసుకుని ఒక సైడ్ ఉన్నావంటే అప్పుడు నీ ఇండిపెండెన్స్ నీకు ఉండదు. ఎందుకు ఇది మ్యాటర్ అంటే కమిట్మెంట్ నిన్ను పట్టుకొని ఉంటది, నిన్ను అక్కడ కట్టేస్తుంది. నువ్వు ఫ్లెక్సిబుల్ గా మూవ్ కాలేవు, నీ ఆప్షన్స్ కూడా తగ్గిపోయి ఉంటాయి. అదే నువ్వు ఇండిపెండెంట్ గా ఉండటం వల్ల ఏదైనా చూస్ చేసుకోవడానికి కూడా ఫ్రీగా చూస్ చేసుకుంటావు. ఎటైనా వెళ్ళటానికి కూడా నిన్నేమి ఆపదు. ఇంకా ప్రజలు కూడా ఎవరిని రెస్పెక్ట్ చేస్తారు ఎక్కువ అంటే వాళ్ళు ఎవరినైతే కంట్రోల్ చేయలేరో వాళ్ళని మాత్రమే. రెండు సైడ్ల నుంచి ఒక కామన్ పర్సన్ ని కావాలనుకుంటుంటే అయినా కానీ వాళ్ళు ఎవరి సైడ్ వెళ్లకుంటే అక్కడనే పవర్ అనేది కనిపిస్తుంది. హిస్టరీ ఎగ్జాంపుల్లో Cardinal Richelieu thirty years war అప్పుడు ఈ ప్లాన్ ని బాగా అర్థం చేసుకున్నాడు. ఫ్రాన్స్ లోనే ఉండి డబుల్ గేమ్ ఆడాడు. బయటి నుంచి క్యాథలిక్ పవర్స్ ని సపోర్ట్ చేశాడు, కానీ సీక్రెట్ గా ప్రొటెస్టెంట్స్ కి ఫండ్ ని సపోర్ట్ చేశాడు. అది కూడా ఫ్రాన్స్ బెనిఫిట్స్ కోసమే. కానీ అతను ఎప్పుడు ఒక్క సైడ్ కే కమిట్ అయ్యి ఉండలేడు. దాని బదులు రెండు క్యాంప్స్ ని అతను అడ్వాంటేజ్ లాగా తీసుకున్నాడు. ఎప్పుడైతే యుద్ధం అయిపోయిందో ప్రతి ఒక్కరు ఎగ్జాస్ట్ అయినప్పుడు ఫ్రాన్స్ ఒక్కటే చాలా స్ట్రాంగ్ గా గ్రో అయింది. ఎందుకంటే రీషెల్యూ అతని ఇండిపెండెన్స్ ని మెయింటైన్ చేశాడు కాబట్టి. ఇండియన్ ఎగ్జాంపుల్ లో కూడా రాజా మాన్ సింగ్ అతను రాజ్పుత్ జనరల్, అక్బర్ కి ఒక నమ్మకమైన స్నేహితుడు. కానీ కోర్టులో ఉన్నప్పుడు ఎవరికి బ్లైండ్ గా కమిట్ అయ్యలేడు. కానీ అక్కడున్న చాలా మంది నోబుల్స్ వాళ్ళని వాళ్ళు ప్రిన్స్ కి లేదా పొలిటికల్ క్యాంప్స్ కి టై చేసుకుని ఉన్నప్పుడు ఏదో ఒక సైడ్ ఓడిపోయారు. కానీ మాన్ సింగ్ న్యూట్రల్ గా ఇంకా లాయలిటీగా ఉన్నాడు అక్కడున్న సింహాసనంకి. దీని వల్లనే శత్రువులు ఇంకా మిత్రులు కూడా అతనికి ఒక రెస్పెక్ట్ ఇచ్చారు. ఎవ్వరు కూడా అతనికి వ్యతిరేకంగా వెళ్ళలేరు. అతని ఇండిపెండెన్సే ఒక పవర్ ని తీసుకొచ్చి పెట్టింది అతనికి మొఘల్ కోర్టులో. ఇప్పుడు ఈ రోజు ప్రపంచం గురించి కూడా ఆలోచించండి. ఎవరైతే స్కిల్డ్ ఫ్రీలాన్సర్ ఉంటారో లేదా కన్సల్టెంట్ ఉంటారో వాళ్ళు మల్టిపుల్ కంపెనీస్లో ఉన్నప్పుడే వాళ్ళకి డిమాండ్ ఉంటుంది. ప్రతి ఒక్క కంపెనీ అతన్ని డిమాండ్ చేస్తుంది. అదే సేమ్ ఫ్రీలాన్సర్ ఒకటే కంపెనీకి కనెక్ట్ అయి ఉంటే అక్కడ బార్గింగ్ పవర్ తగ్గిపోతుంది, ఇంకా ఫ్రీడమ్ కూడా ఉండదు. వాళ్ళ ఇండిపెండెన్స్ వల్లనే వాళ్ళకు ఒక వాల్యూ ఉంటుంది. పర్సనల్ లైఫ్ లో కూడా నిన్ను నువ్వు ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ కి మాత్రమే అటాచ్ చేసుకొని ఉంటే లేదా ఒక ఐడియాలజీకి అటాచ్ చేసుకొని ఉంటే నువ్వు ఒక ఫ్లెక్సిబిలిటీని కోల్పోతావు. కానీ నువ్వు ఒక ఇండిపెండెన్స్ ని మెయింటైన్ చేసావంటే ప్రతి ఒక్కరు నీ స్పేస్ కి ఒక రెస్పెక్ట్ ఇస్తారు. ఇక్కడ కామన్ మిస్టేక్ ఏంటంటే ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్ ఎలోన్ గా ఉండటానికి భయపడతారు. అందుకనే వాళ్ళు ఫాస్ట్ గా ఎవరితో అయినా కమిట్ కావాలనుకుంటారు, ఒక సైడ్ కైనా, ఒక విషయంకైనా, ఒక లీడర్ లాగైనా. కానీ ఇవన్నీ విషయాలు డిపెండెంట్ లాగానే పెడుతుంది. ఎవరైతే తొందరగా కమిట్ అయి ఉంటారో వాళ్ళు సర్వెంట్ లాగా మారుతారు. కానీ ఎవరైతే ఫ్రీగా ఉంటారో వాళ్ళ దగ్గర ఒక ప్రైజ్ ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి అవసరమై ఉంటుంది. ఇక్కడ లెసన్ ఏంటంటే తొందరగా వెళ్ళి నీ లాయల్టీని చూపించుకోకు, నీ ఇండిపెండెన్స్ ని నువ్వు పెట్టుకో. ఎదుటి వాళ్ళు నీ కోసం వచ్చేలా చేసుకో. నువ్వు ఎంత తక్కువ కమిట్ అయి ఉంటావో అంత పవర్ నీ దగ్గర ఉన్నట్టు. ఇండిపెండెన్స్ ఉండటం వల్లనే నువ్వు రేర్ గా కనిపిస్తావు, ఇంకా నీకు ఒక వాల్యూ ఇస్తారు.